అందరికీ హాయ్. ఈరోజు గోధుమ పిండితోని ఆలు పరోటాను తయారు చేసుకుందాం. ఎంతో రుచిగా ఉంటాయి. ముందుగా 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని కొద్దిగా ఉప్పు, ఒక చెంచా నూనె వేసుకొని పిండిని కలిసేలాగా కలుపుకొని పావుగంట సేపు పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు ఆలుగడ్డలను ఉడకబెట్టి పొట్టు తీసి మాకు గిన్నెలో వేసుకొని చెంచాతోని మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉండలు లేకుండా చేసుకోవాలి. చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు మెత్తగైన తర్వాత ఒక చెంచా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలి. గరం మసాలా, పచ్చి ధనియాల పొడి, కొత్తిమీర, వాము వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక నిమ్మ చెక్కను తీసుకొని రసాన్ని పిండుకోవాలి. దాంట్లో ఉన్న గింజలు పడకుండా చూసుకొని రసాన్ని పిండుకొని మరొకసారి ఆలుగడ్డ మిశ్రమంని మంచిగా కలిపి పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మరొకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని గట్టిగా పిండిని తడుపుకోవాలి. ఇప్పుడు చపాతీకి కావలసినంత ముద్దను తీసుకొని చపాతీలాగా పిండి చల్లుకొని చేసుకోవాలి. పిండి ఇలా గట్టిగా ఉంటే చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం చేసి పెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమంని ఒక బాల్ లాగా చేసుకొని పిండి మధ్యలో పెట్టుకొని చుట్టూ పిండిని ఇలా అదుముకుంటూ రావాలి. ఇలా చేసుకోవాలి. చేసుకొని పిండిని ఇలా కొట్టుకొని ఆ పిండిని తీయకుండా దాంట్లోకే పెట్టుకోవాలి. వేళ్ళతోని ముందు ఇలా అదుముకుంటే ఆలుగడ్డ మిశ్రమం చుట్టూ మంచిగా వస్తుంది. పిండి చల్లుకుంటూ చేసుకోవాలి. అటు ఇటు మెల్లగా చేసుకోవాలి. స్పీడ్గా చేస్తే ఆలుగడ్డ మిశ్రమం బయటికి వస్తుంది. పిండి చల్లుకొని ఎక్కడెక్కడైతే మందం ఉందో ఆ ప్లేస్లో చేసుకోవాలి చపాతీని. ఇలా కోల అటు ఇటు తిప్పుకుంటూ చేసుకోవాలి. ఇంత మాత్రం చేసుకుంటే సరిపోతుంది. ఇది చేసేటప్పుడే పెంకను మనం వేడి చేసుకోవాలి. మనం చేసుకునేసరికి పెంక వేడవుతుంది. బాగా వేడిగా ఉన్నప్పుడు పరోటాను వేసుకుంటే మంచిగా కాలుతుంది, పచ్చివాసన ఏమీ లేకుండా. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలి. ఇది చక్కగా కాలుతుంది వేడిగా ఉంటే. ఇప్పుడు దీన్ని నూనెతోనైనా చేసుకోవచ్చు, బటర్తోనైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బటర్ వేసి చేసుకుంటున్నా. బటర్ ఇష్టం లేని వాళ్ళు నూనెతో కూడా చేసుకోవచ్చు. బటర్ వేసుకొని ఒక సైడ్ మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మరొక సైడు అదే విధంగా మళ్ళీ బటర్ వేసుకొని చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సైడ్లకి బాగా కాలితే పరోటా బాగుంటుంది, పిండి పిండి లేకుండా.
అటు ఇటు తిప్పుకుంటూ పరోటాను కాల్చుకోవాలి. అన్నీ ఈ విధంగానే కాల్చుకోవాలి. ఈ పరోటాలు పెరుగుతోనైనా జామ్తోనైనా చాలా బాగుంటుంది ఆలుగడ్డ పరోటా.